చేసినటువంటి నిరవధిక సమ్మె నేడు ఇరవై రెండవ రోజుకు జరగడం జరిగింది. ఈ యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగులు చేసినటువంటి యొక్క నిరవ- నిరవధిక ఉద్యోగ ఉద్యోగుల సమ్మె విషయాన్ని కూడా డాక్టర్ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్య- అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ నెల పదిహేడున సారుతోటి ప్రత్యక్షంగా మన యొక్క సమస్యలు, మనం పడుతున్నటువంటి, మనం మనం చేస్తున్నటువంటి ఉద్యోగ విషయం కూడా సార్ తోటి ప్రత్యక్షంగా మాట్లాడడం జరిగింది. వెంటనే సారు పద్దెనిమిది తారీఖు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన SSA ఉద్యోగులు చేసినటువంటి ఆ యొక్క దీక్షకి మద్దతుగా వెళ్ళి సారు మీకు మద్దతుగా ఉంటామని కూడా అక్కడ రాజన్న సిరిసిల్లాలో సారు మద్దతు ప్రకటించడం జరిగింది. నిజంగా సార్, అదే విధంగా పోరాటాల గడ్డ, తెలంగాణలో ఉన్నటువంటి పోరాటాల గడ్డ హన్మకొండ వరంగల్ జిల్లా కేంద్రాన్ని కూడా సమగ్ర శిక్ష శిక్ష ఉద్యోగులు చేసినటువంటి ఈ యొక్క నిరవధిక సమ్మెకు విచ్చేసినందుకు మరొకసారి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విశారదన్ మహారాజ్ గారికి హృదయపూర్వక ఉద్యమ జయభేరులు తెలియపరుస్తూ వారిని కూడా ముందుకు వచ్చేసి ఆశీర్వాదం కావాల్సిన కోరుతున్నాం sir. Please welcome sir.